వైయస్సార్ చేయూత నాలుగవ విడత కార్యక్రమంలో పాల్గొన్న జేఎంఆర్. కర్నూలు జిల్లా ఆదోని మున్సిపల్ గ్రౌండ్ నందు వైయస్సార్ చేయూత నాలుగవ విడత కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ మధుసూదన్ మరియు యువనేత జేఎంఆర్. ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మున్సిపల్ వైస్ చైర్మన్ నర్సింగ్లు మాట్లాడుతూ వచ్చే ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని, అలాగే ఆదోనిలో సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా మరొకసారి మెజార్టీతో ఆయన గెలిపించాలని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో యువనేత జయమనోజ్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ప్రకారం 100కి 90% పథకాలు అమలు చేశారు. ఆయన ప్రవేశపెట్టిన వాలంటరీ వ్యవస్థ ఎంతో అద్భుతంగా పనిచేస్తోంది. ఒక్క రూపాయి కూడా ఆశించకుండా అర్హులైన వారికి నేరుగా మీకే సంక్షేమ పథకాలు అందించడం జరుగుతోంది. కాబట్టి మరలా జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ఇలాంటి మరెన్నో పథకాలను అందించడం జరుగుతుంది అంటూ యువనేత జయమనోజ్ రెడ్డి తెలియజేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ మధుసూదన్, యువనేత జేఎంఆర్ మహిళలకు చేయూత చెక్కును అందించడం జరిగింది.
అందరు వచ్చినారా? కాకుండా మీ వాలంటీర్లు వచ్చి సచివాలయం సిబ్బంది వచ్చి ఏవైతే మీకు అర్హత కలిగి ఉన్నారో ప్రతి ఒక్కటి కూడా మీ దగ్గరికి డైరెక్ట్గా మీ అకౌంట్లోకే వచ్చేట్టుగా సర్టిఫికెట్కైనా మిగతా ఇతర సమస్యలు ఏవైతే ఉన్నాయో కూడా మీ వాలంటీర్కి చెప్పంగానే అవన్నీ కూడా పూర్తి చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకురావడం, సచివాలయం వ్యవస్థ తీసుకురావడం జరిగిందనేది కూడా నేను మీ అందరికీ తెలియజేస్తాను. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎప్పుడు ఎక్కడ పోయినా పబ్లిక్ మీటింగ్లో ఒకటే చెప్తా ఉన్నాడు, మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని అడుగుతా ఉన్నాడు. ఏ నాయకుడు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అట్లా అడిగే నాయకుడు ఉండడు. ఎందుకంటే నేను మంచి చేసినానని ఆయన నమ్ముతున్నాడు. అందుకనే ప్రతి దగ్గర ఎక్కడికి పోయినా కూడా ఒకటే అడుగుతా ఉన్నాడు, నేను మంచి చేస్తేనే, మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అనేది కూడా ఆయన అడుగుతా అనేది కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రేపు రాబోయే 30-35 రోజుల్లో మనకి ఎలక్షన్లు కూడా వస్తా ఉన్నాయి. ఇలాంటి పథకాలు మళ్ళీ కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యం అనేది కూడా మనందరం ఒకసారి గమనించాల్సిన విషయం. ఎందుకంటే చెప్పిన మాటలు ఏవైతే తను చెప్తాడో అవే చేస్తారని ఈ పాటికి మనకి అందరికీ రుజువు చేసినాడు. ఆధునిక మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు, డిగ్రీ కాలేజ్ ఇచ్చినాడు. అదేవిధంగా జగనన్న కాలనీలో సుమారుగా మన 10,000 ఇళ్ల పట్టాలతో ఆల్రెడీ 5,000 ఇల్లులు కూడా నిర్మాణ దశలో ఉన్నాయనేది కూడా మనందరికీ తెలిసినవే. ఇవన్నీ కూడా అభివృద్ధే. కానీ చాలా మంది వాళ్ళ అభివృద్ధి లేదని మాట్లాడుతూ ఉన్నారు. కేవలం ఒక ఆధునిక ఇచ్చినాడు, రాష్ట్రంలో ఎంత చేసింటాడు అనేది కూడా మీరు అందరూ ఒకసారి గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. నేను కూడా మీ అందరికీ ఓటేసే ముందు ఒకసారి ఆలోచన చేయండి అక్క. ఇది రేపటి మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు ఏవైతే వస్తా ఉన్నాయో, పొరపాటున గవర్నమెంట్ మారిందనుకోండి, మళ్ళీ జన్మభూమి కమిటీలు వస్తాయి, మళ్ళీ వాళ్ళ చుట్టూ మనం తిరగాలి, మన చుట్టూ వాళ్ళు తిరగరు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనుకోండి, వాలంటరీ వ్యవస్థ కానీ పథకాలు మీ ఇంటికి వచ్చే విధంగా ఆయన ఆల్రెడీ ఒక సిస్టమ్ని తీసుకొచ్చినాడు. కాబట్టి ఏదైనా సరే ఓటు వేసే ముందు మన ఇంట్లో మంచి జరిగిందా లేదో ఒకసారి మనం అందరం కూడా పరిశీలించుకొని ఓట్లు వేయాలని కూడా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. రేపు రాబోయే ఎలక్షన్లో తిరిగి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని, ఆదోనిలో సాయిప్రసాద్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మీ అందరినీ మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you very much sir.
YSR Congress party నాయకులకు, అలాగే మెప్మా అధికారులకు, మున్సిపల్ అధికారులకు, వాలంటీర్లకు, సచివాలయ సిబ్బందికి, అలాగే ఇక్కడికి చేయూతను తీసుకోవడానికి వచ్చే మహిళా మనులకు అందరికీ పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారు మహిళా పక్షపాతి. అంటే ఈ రోజున మహిళల గురించి వారు గత 13 సంవత్సరాల క్రితం వారు వాళ్ళ నాన్నగారు చనిపోయాక, వారు మన పార్టీ స్థాపించినాక వాళ్ళ మహాప్రస్థానం అనేటువంటిది వారు పాదయాత్ర చేస్తూ ఆ పాదయాత్రలో బడుగు బలహీన వర్గాల వారికి ఏమైతే కావాలని చెప్పి వారు ఆ రోజున నవరత్నాలు అనే ప్రోగ్రాం తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు సుమారుగా 25 లక్షల జనాభా ఉన్నటువంటి మనకు ఈ రోజున వారి సంక్షేమ పథకాలు సంపూర్ణంగా అందజేస్తున్నారు. ఈ రోజున చేయూత అనేటువంటి ప్రోగ్రాం 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు మనకు అందజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైనా ఒంటరి మహిళలు ఉంటే రెండు రకాలుగా తీసుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఒక 20-25 రోజుల క్రితం మనం ఆసరా అనేటువంటి ప్రోగ్రాం ద్వారా ఆ రోజు కూడా మనం డబ్బులు తీసుకోవడం జరిగింది. ప్రతిదీ కూడా డీబీటీ ద్వారా డైరెక్ట్ బెనిఫిషరీకి ట్రాన్స్ఫర్గా జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా సున్నా వడ్డీ అయితేనేమి ఈరోజు మనకు
మీ వద్దకి మీ ఇంట్లోకి వచ్చి సక్రమంగా పనిచేసిన ఏకైక వ్యక్తులు ఒక వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు రాబోయే ఎలక్షన్లో ఎంతో మంది ఎన్నో విధాల ఎన్నో మీకు ఒక బంధువులు కానీ ఒక మీకు సంబంధించిన ఎవరో పెద్దలు, కుల పెద్దలు వచ్చి ఎన్నో విధంగా మీకు అపోజిషన్ పార్టీ టీడీపీ వాళ్ళు ఎన్నో మీకు చెప్తున్నారు. కానీ 5 ఏళ్ళు మీకు ఎవరు మీ బంధువులు కానీ మీ పెద్దలు కానీ మీకు ఎవరు చెప్పలేరు. ఒకటే మీకు చెప్పింది ఎవరు? ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఆ రెండు నాయకుల ఆదేశాల మాట పరంగా ఈరోజు మీకు సక్రమంగా పని మీకే సక్రమంగా మీ అకౌంట్లకి పథకాలు అందుతున్నవి. అలాంటి పథకాలు అందినప్పుడు మీరు వినాల్సిన మాట ఒక ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అనేది, అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి అనే మాట వినాలి. కానీ ఏ ఒక్కరు ఎలక్షన్లు వచ్చినప్పుడు మీకు ఏమి చెప్పినా మీరు వినకూడదని ఈ సభముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకని ఎలక్షన్లు వచ్చినప్పుడు కులాలకి కానీ ఎంతో మంది కుల పెద్దలు కానీ బంధుత్వ పెద్దలు వచ్చి ఎంతో మంది ఓటుని మీకు తప్పుదారి పెట్టించి వేసుకోవడం జరుగుతుంది. కానీ ఈరోజు మీకు అలాంటిది కాకోకుండా ఒక దగ్గరుండి పని చేసినారంటే మీకు ఒకసారి ఆలోచించండి అక్క. మీ క్యాష్ ఇన్కమ్ కానీ, ఫ్యామిలీ సర్టిఫికేట్ కానీ, మీకు ఏది ఆధార్ కార్డులు కానీ, రీసెంట్గా మన ఆరోగ్యశ్రీ కార్డు 5 లక్షలు ఉండేది దాదాపు 20 లక్షలు చేసిన, అంటే దాదాపు 25 లక్షలు చేసినారు. ఆరోగ్య విలువ హాస్పిటల్ పోయినప్పుడు తెలుస్తుంది అది ఆరోగ్యశ్రీ కార్డు విలువ ఎంత పేద ప్రజలకి జగన్మోహన్ రెడ్డి చేసినాడని. అలాంటి స్కీములు, అలాంటి పథకాలు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి మనం మర్చిపోవచ్చా? మన సీఎంలు ఈరోజు మనం ఇన్ని స్కీములు ఇన్ని లబ్ధి పొందిన తర్వాత ఈరోజు మన జగన్మోహన్ రెడ్డిని మన అభిమానం చూపించుకున్నాలా? అదే మన లోకల్ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి కూడా మనకి ఎన్నో వార్డులు అభివృద్ధి.
9,724 మంది ఆదోని మున్సిపాలిటీలో 42 వార్డులకు సంబంధించినటువంటి లబ్ధిదారుల సంఖ్యగా చెప్తూ 18,23,25,000 రూపాయలను అక్షరాల వైఎస్ఆర్ చేయూతకు సంబంధించినటువంటి లబ్ధిదారుల ఖాతాలలోకి జమ చేయబడేటటువంటి మొత్తంగా మరొకసారి 18,23,25,000 రూపాయలను చెక్కును.